నమస్తే అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది జనవరి ఫస్ట్ మార్నింగ్ నేను ముగ్గు వేస్తున్నానండి. మేము ముందు రోజు నైటే అత్తయ్య గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ముందు రోజు ఎలా ఎంజాయ్ చేసామన్నది చూసేయండి. Happy new year. మేము ఈరోజు వచ్చామండి.
వాళ్ళు చూడు ఎక్కడికి వెళ్ళిపోయారు.
ఇదేంటి new year రోజు దీపావళి సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారా? నిజంగా దీపావళేనండి. మన జీవితం వేలకాంతులతో ప్రకాశించాలని, అందమైన రంగుల వల్లిలా మన జీవితం కూడా అందంగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సరంలోకి ఇలా అడుగుపెట్టాం. పిల్లలైతే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా వీళ్ళ ఆనందాన్ని చూడాలని మా అత్తయ్య గారు మామయ్య గారు కూడా ఇంకా ఇంకా వీళ్ళని చూస్తూ ఆనందపడిపోవాలని మేమైతే ఇక్కడికి వచ్చామండి. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు ఆనందానికి అవధులు లేవు. మామయ్య గారు new year సెలబ్రేషన్స్కి వెళ్ళారు. ఇంకా మామయ్య గారు వచ్చే వరకు పిల్లలైతే ఇలా ఆడుకుంటున్నారనమాట. చూస్తున్నారు కదా, టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయ్యింది. ట్వెల్వ్ థర్టీ అయినా కానీ పిల్లలు అసలు అలా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. చెప్తున్నారు ఈరోజు new year కదమ్మా మేము పడుకోము అని. చివరికి వాళ్ళు పడుకునేసరికి టూ ఓ క్లాక్ అయ్యిందండి. మేము కూడా ఇంకా అప్పుడే పడుకున్నాము. కాకపోతే నేను మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచానమాట. ఎందుకంటే నేను రాత్రి ముగ్గు వేయలేదండి, ఇంకా మార్నింగ్ వేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా ఉదయం కూడా చాలా ఎర్లీగా లేచానండి. అంటే అప్పటికి వెలుతురైతే వచ్చేసిందిలేండి, కాకపోతే చలిగా ఉంది కదా, ఆ టైంకి కూడా చాలామంది లెగలేదనమాట. ఇంకా నేనైతే మాత్రం ఈ ముగ్గు వేస్తున్నాను.
ఓకే.
నాకు ముగ్గులేయటం అంటే చాలా చాలా ఇష్టం అండి. ముగ్గు వేసి చాలా రోజులు అయిపోతుందండి. పోయిన సంవత్సరం ఇక్కడే వేసానమాట, మరలా ఇప్పుడు వేయటం. ఇంకా మా అపార్ట్మెంట్లో అదే ఫ్లాట్ దగ్గర వేద్దాము అంటే కనుక ఇంకా అపార్ట్మెంట్లో వేసుకోవడం కుదరదు కదండి. ఆ టైల్స్ కూడా వైట్ కలర్ ఇచ్చారనమాట, దాని మీద ముగ్గు వేసినా కనిపించదు. సో నా ఆనందాన్ని ఇలా తీర్చుకుంటానమాట. చూసారు కదా ముగ్గు ఎలా అనిపించింది. మా చిన్నప్పుడైతే ఇలా new year రోజు ముగ్గు వేసి అలా నైట్ అంతా జాగారం చేసి ఆ ముగ్గు ఎవరు చెరిపేయకుండా అలా కాపలా కాసుకుంటూ ఉండేవాళ్ళం అండి. ఇంకా ఎదర ఆంటీ వాళ్ళు కొంచెం వేసి పెట్టమ్మా, మాకు కూడా కొంచెం వేసి పెట్టమ్మా, కలర్స్ మేమే వేసుకుంటాం, ముగ్గు వేస్తే చాలు అని అనేవారు. కానీ చివరికి ఆ కలర్స్ కూడా నా చేతే వేయించేవారు అనమాట. వాళ్ళు ఏదో పొగిడేస్తున్నారని చెప్పి ఆ ఆనందంలో అలా వేసేసేవాళ్ళం అనుకోండి. అదేంటో వాళ్ళకి వేసిన ముగ్గు అయితే ఇంకా బాగా వచ్చేది. ఇంకొంతమంది అయితే నైట్ టైము మనం లేని టైం చూసి చెరిపేసేవారండి. ఇదిగోండి ఇప్పుడు నేను ముగ్గు వేస్తున్నాను కదా, ఎంతమంది చెప్పారో చాలా బాగా వేసావమ్మా అని చెప్పి. మరి మీకు ఈ ముగ్గు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే స్నానం చేసి ఇక్కడే దీపం పెట్టేసుకొని ఇంకా మా ఇంటికైతే వెళ్తున్నామండి. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఒకరు పడిపూజ చేసుకుంటున్నారండి. ఇంకా మార్నింగ్ పసుపు కొమ్ములు పంచడం గంగపరదేశం తల్లి గుళ్ళో అంటే గుడికి వెళ్తున్నాం అనమాట. గుడికి వెళ్ళి అక్కడ నుంచి అలా ఫ్లాట్కి వెళ్తాము. ఈరోజు new year కదండి, మరి ఇంట్లో కూడా దీపం పెట్టుకోవాలి కదా. సో గుడికైతే వచ్చేసానండి పసుపు కొమ్ములు తీసుకోవటానికి. ఇంకా పసుపు అంటే చాలా శుభప్రదం కదండి. ఇంకా పసుపు పంచుతాను అంటే వెళ్ళకుండా ఉండకూడదు కాబట్టి నేనైతే వెళ్ళాను. నేను చాలా నమ్ముతానండి, నాకైతే చాలా సెంటిమెంట్స్ ఉంటాయి. ఇదిగోండి పసుపు కొమ్ములు తీసుకొని అయితే వచ్చేస్తున్నాను. చాలామంది వచ్చారండి అక్కడికి. నేను వెళ్ళేసరికి ఈ కార్యక్రమం ఎక్కడైపోతుందో అని అయితే టెన్షన్ పడ్డానండి. కానీ కరెక్ట్గా అప్పుడే లాస్ట్ అనమాట. ఇంకా నా తర్వాత ఒక పది మందికి అలా ఇచ్చేసి ఇంకా ఆపేశారు. ఇదిగోండి అపార్ట్మెంట్ దగ్గర పడిపూజ అన్నాను కదా, దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అనమాట ఇవంతా. మా వీధిలో అయితే ఇలా గ్రీన్ కార్పెట్ వేసి స్టేజ్లు అవి పెట్టి సెట్టింగ్స్ అవి పెట్టారండి, చాలా బాగుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇదిగోండి తాంబూలం ఇచ్చారు, తాంబూలం పసుపు కొమ్ములు ఇచ్చారు. పసుపు కొమ్ములు అయితే తీసి కవర్లో పెట్టేసి దేవుడి మూలన పెట్టేశానండి.
హలో అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎంతోమంది చాలా లక్ష్యాలను పెట్టుకొని ఈ కొత్త సంవత్సరాన్ని ప్రారంభించుంటారు. మీరు అనుకున్న లక్ష్యాలను చేరాలని, మీ కోరికలు నెరవేరాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మాత్రం ఇదిగోండి ఇంటికి వచ్చేసాను. అత్తయ్య గారు వాళ్ళ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసాను. ఎందుకంటే సంవత్సరం మొదటి రోజు కదా, దీపం అది పెట్టుకోవాలి కాబట్టి. ఇంట్లో చూసారా ఇల్లంతా అలా పొగలా కనిపిస్తుంది ఏంటనుకుంటున్నారా? సాంబ్రాణి పొగండి. మైండ్ మనసు చాలా ప్రశాంతంగా ఉంటాయి కదా. సో దీపం పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేయాలి. మా అపార్ట్మెంట్లో వాళ్ళు పసుపు కొమ్ములు పంచుతున్నారండి, ఒక వ్రతం చేసుకుంటున్నారు. సో గుడి దగ్గర పసుపు కొమ్ములు పంచుతున్నారు, తీసుకోవడానికి అందరినీ రమ్మంటే వెళ్ళాను. పసుపు కొమ్ములు కూడా తీసుకున్నాను. ఈ సంవత్సరం మొదటి రోజే ఇలా శుభప్రదంగా పసుపుతో స్టార్ట్ అయింది. అది ఒక మంచి సెంటిమెంట్లా అనిపించింది నాకు. సో నాకు అయితే చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా మన వ్లాగ్స్లో మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి, మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ వస్తాయి. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ కావాలని కోరుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను అలాంటి వీడియోస్ చేయడానికైతే ప్రయత్నిస్తాను. ఇదిగోండి ఇంకా పూజ అయితే చేసుకున్నాను అన్నాను కదా.
అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర పూజ చేసుకొని మరలా గుడికి వెళ్ళి ఇంకా ఇంటికి వచ్చి గుమ్మాలు అవి తుడుచుకొని దేవుడి సామాన్లు అవి క్లీన్ చేసేసరికి చాలా టైం అయిందండి. ఇంకా అందువలన నేను నైవేద్యంగా అయితే ఎండు ఖర్జూరం ఉంటే అది పెట్టానండి.
ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళతో ఈరోజు కూడా స్పెండ్ చేయాలని చాలా ఎక్కువగా అనిపించిందండి. ఇంకా కానీ అపార్ట్మెంట్లో వాళ్ళు రమ్మన్నారని చెప్పాను కదా పసుపు కొమ్ములు తీసుకోవటానికి. సో అది సెంటిమెంట్ కాబట్టి నేనైతే వచ్చానండి. ఇంకా అత్తయ్య గారితో తర్వాత వస్తాను మళ్ళీ అని చెప్పాను. పిల్లలతో అత్తయ్య గారు ఆడుకుంటారని పిల్లల్ని కూడా అక్కడే వదిలేసి వచ్చానండి. పిల్లలైతే సాయంత్రం వస్తారు. ఇంకా ఇక్కడ పూజ అయితే జరుగుతుందండి. అదే అపార్ట్మెంట్లో వాళ్ళు చెప్పారని చెప్పాను కదా. ఇక్కడైతే బాగా అందరినీ పిలుచుకొని పూజ చేస్తున్నారండి అపార్ట్మెంట్ ఎదర స్టేజ్ అది కట్టించి. సో ఇప్పుడైతే ఆ పూజకు వెళ్ళాలి. ఇంకా ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి. ఆల్రెడీ సామాన్లు అవి తోమేయడం, మాప్ పెట్టడం, గుమ్మాలు తుడుచుకోవడం, స్నానం చేయడం, పూజ చేయడం అన్నీ అయిపోయిందండి. ఇంకా లంచ్ ఒకటి ప్రిపేర్ చేయాలి, అది కూడా మా ఇద్దరికి. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రం ఆ పూజ దగ్గరే ఎక్కువ ఉండొచ్చండి మేము. సో ఇదండి వ్లాగ్, ఇంకా కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇదిగోండి ఇంకా సాయంత్రం కూడా సామాన్లు అవి తోమేసుకున్నాము. ఇంకా పూజకైతే వెళ్ళాలి. ఇంకా తర్వాత స్నానం చేసి దేవుడికి పూజ కూడా చేసుకున్నానండి. ఈవినింగ్ అయితే పూజకు వెళ్తానన్నాను కదా, ఇదిగోండి పూజకు వచ్చాను. ఈ వీడియో మాత్రం మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈశ్వరుణ్ణి, పార్వతీదేవిని, వినాయకుడిని ఇలా తీసుకొచ్చారనమాట వేషాలు వేయించి. నేనైతే కిందకి పూజకైతే వచ్చేసానండి. ఇంకా పిల్లలు ఇంటికి రాలేదు. సో ఇక్కడ అయితే ఇంకా కార్యక్రమం అయితే స్టార్ట్ అవ్వలేదు. సో పిల్లలు వచ్చాక మరలా ఇంటికి వెళ్ళి వాళ్ళని రెడీ చేసి తీసుకొచ్చానండి. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే పరమశివుడు నాట్యం చేశాడండి. అసలు సాక్షాత్తు నిజంగా శివుడే కిందకి దిగొచ్చాడా అనిపించింది. అసలు ఆడపిల్ల అనుకుంటా శివుడు వేషం వేసింది. ఇంకా తను నాట్యం చేస్తుంటే ఒళ్ళంతా పులకరించిపోయిందండి. ఇంకా దానికి తోడు అమ్మవారి పాటలు అలా పెడుతూ ఉంటే ఏదో పూనకం వచ్చేసినట్టు అనిపించింది. ఇంకా నేనైతే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ చూశాను అనమాట. ఇంకా పైన అయితే డెకరేషన్గా మొగల రేకులతో చేశారండి. నెక్స్ట్ కొబ్బరాకులతో కూడా చిలకల్ని చేశారు. చాలా బాగుంది ట్రెడిషనల్గా. ఇంకా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేశారండి దుర్గాదేవికి. అసలు కన్నుల పండగలా అనిపించింది నాకైతే. నిజంగా దుర్గాదేవి అలా వెలిసిందేమో అని అనిపించింది. ఇలాంటివి చూడడానికి కూడా చాలా అదృష్టం ఉండాలండి. నేను అసలు ఈ రోజైతే ఇక్కడికి ముందైతే వద్దాం అనుకోలేదు, కానీ చెప్పాను కదా నాకు కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయని. new year రోజు ఇలా స్టార్ట్ చేస్తే ఇయర్ అంతా మంచి జరుగుతుందని. ఇంకా ప్రొజెక్టర్స్ అయితే రెండు పెట్టారండి. నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీయలేదు, ప్రొజెక్టర్లో ఉన్నదే వీడియో తీశానమాట. ఎందుకంటే నేను ఎక్కడైతే కార్యక్రమం జరుగుతుందో అక్కడ కూర్చున్నానండి. కానీ అక్కడ సాంగ్స్ అవి సౌండ్ బాక్సులు ఉన్నాయన్నమాట. ఇంకా అందువలన అక్కడ డీజే పెడితే గుండెల్లో అదొక జివ్వుమని లాగుతున్నట్టు అనిపించిందండి. ఇంకా అందుకని బ్యాక్ సైడ్ వదినాళ్ళు కూర్చుంటే ఇంకా వాళ్ళ దగ్గరికే వచ్చేసాను అనమాట.
ఇంకా
ప్రొజెక్టర్స్ అయితే రెండు ఏర్పాటు చేశారు. సో నేను ఫ్రంట్ నుంచి వీడియో తీయలేదండి, ప్రొజెక్టర్లో ఉన్నది వీడియో తీశాను. ప్రొజెక్టర్ మీద ఎక్కువ లైటింగ్ పడి అప్పుడప్పుడు ఫోకస్ కొంచెం అది బ్రైట్గా అనిపించిందండి. సో మీరైతే శివుని తాండవం చూడాల్సిందే, తప్పకుండా శివతాండవం చూడాల్సిందే. అది చూస్తే నాకు తెలిసి మీ అంత అదృష్టవంతులు ఇంకెవరో ఉండరు అనుకుంటా. అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నది నేను షార్ట్స్లో పెడతానండి. ఇదిగోండి కుంకుమతో అభిషేకం చేస్తున్నారు చూడండి.
సరే, ఆ స్వామి సంపూర్ణంగా ఉంటే ఎలా ఉంటాడని చెప్పేసి అని ఇలా తీసుకొచ్చి.
ఓకేనా పేరు?
ఆ.
ఇదిగోండి వెనకాతలందరూ కూడా భోజనాలు అవుతున్నాయంటే వాళ్ళు వెళ్ళారనమాట. నేనైతే మాత్రం ఆ దేవుడి పాటలు అలా వింటూ చూస్తూ ఆ నాట్యం అది అలా ఉండిపోయానండి చాలాసేపు. అక్కడ శివతాండవం చేస్తూ ఉంటే ఇక్కడ మాకు కూడా పూనకాలు వచ్చేసినట్టు అయిపోయిందండి. నేను ఇంకా అది పూర్తిగా క్యాప్చర్ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే బాగా లైటింగ్ పడిపోయింది ప్రొజెక్టర్ మీద. ఇదిగోండి ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.